హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని పలు వార్డులను అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా వాడవాడన ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని వెంటనే సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అలాగే మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి సమస్యలను త్వరలో పరిష్కరిస్తామన్నారు.
మరి ఈరోజు ఎలక్షన్స్ అయ్యి దాదాపు 10 నెలలుగా వస్తుందా, 10 మంత్స్గా వస్తుంది. వరుస ఎలక్షన్స్ అయినాయి. ఎలక్షన్స్ కాగానే రిజల్ట్, రిజల్ట్ కాగానే ప్రజాపాలనను, తర్వాత మరి అసెంబ్లీ, మరోసారి అసెంబ్లీ, మళ్ళీ ఓ నెల అటు ఇటు చూసే లోపల పార్లమెంట్ ఎలక్షన్, ఓ 3 నెలల కోడు, ఎలక్షన్ కోడు, ఎమ్మెల్సీ, ఈ నెల 2 నెలలకెళ్ళే జర్ర వెసులుబాటు దొరికింది. ఇప్పుడు జర్ర దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తున్నాం. మధ్యలో కూడా అంటే ఎప్పటికప్పుడు నిధులు వాటన్నిటి మీద పనిచేస్తూ ఉన్నాం. ఓకే, సో సాగునీరు కాలువలు కానీ, మూసి మీద వంతెనలు కానీ, రోడ్లు కానీ, ఇవన్నిటి మీద శాంక్షన్స్ తీసుకొస్తున్నాం. అంటే ఇప్పుడు ఈ చేసిన పనులన్నీ ఎప్పుడు అవపడతాయి? చాలా పనులు అయినాయి. ఈరోజు హెచ్ఎండిఏ నుంచి ఓ 50-60 కోట్ల శాంక్షన్ తీసుకొస్తున్నాం అన్ని మండలాలకు, భువనగిరి నియోజకవర్గం. ఓకే, సరే. మరి అట్లనే ఈ మూసి వంతెన ఖరాబ్ అయితే, మూసి ఏది ఈడ వలిగొండ మూసి బ్రిడ్జ్, దానికి కూడా అంటే అది జర స్పెషల్గా ఎక్స్పాన్షన్ జాయింట్స్ అన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఎక్స్పర్ట్స్ తోటి అయితేనే చేయాలి, లేకపోతే వేస్తాం మళ్ళీ పోతుంది. కాబట్టి అది మొదలు పెట్టారు. నిన్న మొన్న వానాలు జర ఆపారు, కానీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు. అట్లనే వలిగొండ రోడ్ వైండింగ్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. సరే, ఇవన్నీ ఒకెత్తు, రైతు రుణమాఫీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నేతన్నలకు కూడా రుణమాఫీ, ఇట్లాంటి కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం అన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా మొదలు కాబోతున్నాయి, కొత్త రేషన్ కార్డులు, కొత్త అన్నీ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా జరగబోతున్నాయి. ఓకే, సో ఇవే కాక గ్రామాలల్లో సమస్యలు అనేకం ఉన్నాయి ప్రతి గ్రామంలో. ఎందుకంటే సర్పంచ్ వ్యవస్థ, సర్పంచ్లది మొన్న జనవరిలో దిగిపోయారా, పోయిన జనవరిలో దిగిపోయారు. సో దాదాపు 8 మంత్స్ అవుతుంది. సరే, ఈ స్థానిక ఎన్నికలు అయ్యేలోపు వార్డు మెంబర్ లేరు, సర్పంచులు లేని పరిస్థితి కాబట్టి గ్రామాలల్లో మరి నిధులు ఏముంటుంది, ఇవన్నీ ఉంటాయి. సో ఒక కరెంట్ లైట్లు పెట్టాలన్నా, ఓ పోల్ షిఫ్ట్ చేయాలన్నా, ఓ పెద్ద పాత పోలు ఇరిగిన పోలు ఉంటే క్రాక్లు వచ్చిన పోలు తీసి ఇంకోటి చేయాలంటే, ఓ ఇనుప పోల్ షాక్ వస్తుందంటే దాన్ని తీసి ఓ సిమెంట్ పోల్ పెట్టాలన్నా, మరి ఓ మధ్యలో ఊరు గ్రామంలో కూడళ్ళల్లో సెంటర్లో ఓ హైమాస్ట్ లైట్ పెట్టాలన్నా, దసరా పండుగలు ఇవన్నీ వస్తున్నాయి, దసరా దీపావళి పండుగలు కూడా వస్తున్నాయి. సో ఓ దగ్గర కరెంట్ లేదు, ఓ దగ్గర నీళ్ళు లేవు, ఓ దగ్గర రోడ్లు, ఇట్లాంటి సమస్యలు అన్నీ ఉన్నాయి గత 10 ఏళ్ళకి వెళ్ళి. కానీ సరే, సమస్యలు వీలైనంత వరకు చేసినాము, మరి చాలా మిగిలిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా రోడ్లు కానీ, కరెంటు, నీరు, నీటి వ్యవస్థ వీటన్నిటి మీద ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు నేను ముందుగా ఈరోజు వలిగొండ గ్రామంలో, వలిగొండ మండల కేంద్రంలో మరి ఒక మార్నింగ్ వాక్ లాగా పెట్టుకున్నాం. మార్నింగ్ వాక్ లాగా ఊరంతా తిరుగుతూ ఓ 2-2.5 గంటల నుంచి తిరుగుతున్నాం. సో ఇక్కడ 8th, 9th, 10th, 8th, 9th, 10thకి వచ్చినామా? 10th ward 3 వార్డులు అయినాయి. మేము అనుకున్న 2.5-3 గంటలలో అయిపోతుంది అంటే కాలే. 14 వార్డులకు 3 వార్డులు అయినాయి. ఇప్పుడు బహుశా రోడ్ ఎక్కుతాం మేము, మెయిన్ రోడ్డు. సో ఇవన్నీ కూడా చూసుకొని ఎక్కడక్కడ సమస్యలు మేము ఐడెంటిఫై చేసింది. ఇప్పుడు ఓ డ్రైనేజ్ ఓ దగ్గర బ్లాక్ అయింది, ఓ దగ్గర ఓపెన్ అయింది. ఆడ పెద్ద ఏంది ఆ జంక్షన్ లాగా ఉంటే దాని మీద మాన్యువల్స్ లేవు, కవర్స్ లేవు, ఏం లేవు. ఆడ ఎవరైనా పడేటట్టు రోడ్డు పక్కకి అవి ఉంటే ఓ స్కూటర్ రోడ్డు జారి పడ్డా అందులో పడతారు, పిల్లలైనా అందులో పడటానికి ఛాన్స్ ఉంటుంది. ఇట్లాంటి 2-3 పాయింట్స్. కొన్ని ప్లేసెస్లో పోల్స్ షిఫ్ట్ చేస్తున్నాం, కొన్ని ప్లేసెస్లో రోడ్లు అడ్డంగా పోల్స్ ఉన్నాయి, కొన్ని ప్లేసెస్లో ఐరన్ పోల్స్, సో కొన్ని ప్లేసెస్లో కొత్త రోడ్లు, కొన్ని ప్లేసెస్లో డ్రైనేజే లేదు. సో ఇట్లాంటివన్నీ కూడా వీటన్నిటి మీద తిరుగుతూ ఇవన్నీ చూసుకుంటూ వచ్చినాం. సో ఇవన్నీ కూడా మరి ఎట్లా చేయాలి, మా ఎంబడే సంబంధిత అధికారులు ఉన్నారు, ఎంపీఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ కూడా ఉంది కదా, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఏఈ గారు, ఏఈ కూడా ఏంటంటే ఈ village Valigonda special officer, Valigonda మండల కేంద్రం స్పెషల్ ఆఫీసర్, మా సెక్రటరీ ఉన్నాడు, అట్లే ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ ఉన్నాడు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, పబ్లిక్ హెల్త్ మన ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ ఉన్నాడు, పిఆర్ చెప్పిన. సో అందరు అధికారులతోటి ఎప్పటికప్పుడే అవి చూస్తున్నాం. దానికి ఒక సొల్యూషన్ అనేది ఒకటి నిర్ణయం చేసి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, దానికి నిధులు ఎట్లా తీసుకురావాలి. అట్లనే ప్రైమరీ స్కూల్ పోతే ఆ కాలువ పక్కకు ఉంది, దాని కాంపౌండ్ వాళ్ళు లేదు. పిల్లలు ఆడుకుంటూ పోతే ఆడు పోవాలంటే అందులో కాలువలో పడే పరిస్థితి కూడా ఉంటుంది. ఎక్కువ ఎక్కువ చెరువు అలిగి ఇట్లా పోస్తే అలా పిల్లలు ఆడిపోతే మన సీరియస్ యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అట్లా ఆ నీళ్ళలో ఇట్లా వరదలాగా పోతుంది. సో అట్లనే ఆ కాలువ పక్కకే ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టేసారు. కాంపౌండ్ వాళ్ళు లేదు, 100 ఫీట్ కాంపౌండ్ వాళ్ళు లేదు. మళ్ళీ అటు సైడ్ తిరిగినాక 50 ఫీట్లు, 150 ఫీట్ కాంపౌండ్ వాళ్ళు లేదు. మెయిన్ రోడ్ కూడా జర రోడ్లోకి వచ్చింది, అది రోడ్ వైండింగ్ టైప్ చేసి అదొకటి చేయాలి. ఓ గేట్, ప్రాపర్ గేటు, ఒక రూమ్ లేదు, ఓ రూమ్ దానికి సంబంధించిన ఇట్లాంటి. సో ఓ రూము చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అవన్నీ ఇది ప్రైమరీ స్కూల్, వలిగొండ ప్రైమరీ స్కూల్. అట్లనే ఇవన్నీ చేయడానికి పిఆర్కు ఎస్టిమేషన్ వేయమని చెప్పినాం, పిఆర్ఈకి. అట్లనే వలిగొండ లైబ్రరీ ఏదైతుందో లైబ్రరీలో కూడా టాయిలెట్స్ లేవు, కొన్ని ఫెసిలిటీస్, మంచి టేబుల్ కావాలి, కొన్ని కొన్ని ఫెసిలిటీస్. ఎందుకంటే పిల్లలు సివిల్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా వచ్చి మంచిగా చదువుకుంటారు. రోజు 40-50 మంది వచ్చి చదువుకుంటారు. సో అది ఆడ కూడా లైబ్రరీలో కూడా కొంచెం వసతులు ఏర్పాటు చేసే కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉన్నాం. సో ఎనీవే ఇట్లాంటి సమస్యలు ప్రతి గ్రామంలో కూడా ఉంటాయి. అంతటా కూడా ఎక్కడికక్కడ ఐడెంటిఫై చేసుకోవాలి. ఎక్కడికక్కడ ఐడెంటిఫై చేసుకొని ఇవన్నిటి కూడా సొల్యూషన్స్ మరి వీటి అన్నిటికీ పరిష్కార మార్గం తెలుసుకోవాలి. అంతటా కూడా ఈరోజు ఇప్పుడు భువనగిరి కూడా పోతున్నాం. భువనగిరి కూడా భువనగిరి టౌన్లో మున్సిపాలిటీ మొత్తం అన్ని వార్డ్స్లో కూడా తిరుగుతూ ఏడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉంది, ఏడ మరమ్మతులు కానీ, ఏడ కరెంట్ కానీ, వాటర్ సప్లైస్ కానీ, డ్రైనేజ్లు కానీ, రోడ్లు కానీ, వీటన్నిటి మీద కూడా భువనగిరి మున్సిపాలిటీ కూడా కంటిన్యూస్గా అన్ని వార్డ్స్ కూడా, టోటల్ అన్ని వార్డ్స్ తిరుగుతాం. సో అన్ని మండల కేంద్రాలు కూడా తిరుగుతాం. గ్రామాలల్లో సో ఎక్కడికెక్కడ మాకున్న వార్డ్ కమిటీస్ కానీ, అంతకుముందున్న వార్డ్ మెంబర్స్ కానీ, సర్పంచ్ కానీ, లేకపోతే ఉపయోగం కొత్త వాళ్ళు ఊరున్న పెద్దలు ఆ సమస్యలు ఐడెంటిఫై చేసుకొని ఆ సమస్యలను పరిష్కారం చేయాలి. నేను మాత్రం మున్సిపాలిటీ కేంద్ర, మండల కేంద్రాలలో తిరుగుతాను. Bhuvanagiri municipality, Pochampally municipality, all mandal కేంద్రాలు, వలిగొండ, బీబీ నగర్, పోచంపల్లి, ఇక భువనగిరి అయితే మున్సిపాలిటీ ఉంది. సో ఇవన్నీ తిరుగుతూ ఈ సమస్యలన్నిటి మీద తిరుగుతూ అవన్నీ ఏం సమస్యలు, వాటికి ఏంది పరిష్కారం, ఇవన్నీ చూస్తాం. సో ఇట్లా మార్నింగ్స్ తిరుగుతూ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు తిరిగే కార్యక్రమం చేస్తాం. వీలైతే డే అంతా కూడా తిరిగే కార్యక్రమం చేస్తాం. ఇవాళ యాక్చువల్గా డే మొత్తం పెట్టుకున్నాం వలిగొండల. బట్ మిలాదున్ నబీ ప్రొసెషన్ ఇట్లా అంతా ఉంటుంది భువనగిరిలో. అక్కడికి 11 వరకు వెళ్ళే అవసరం ఉంది. అట్లే నేతన్నలకు థ్రిఫ్ట్ స్కీమ్ కింద చెక్స్ మొన్న సీఎం గారు ఇచ్చారు. రైతు రుణమాఫీ ఎట్లయిందో నేతన్నలకు కూడా రుణమాఫీ, అట్లనే థ్రిఫ్ట్ స్కీమ్ కింద కూడా వాళ్ళకి 90 కోట్లు రిలీజ్ అయినాయి. ఆ చెక్స్ కూడా ఇప్పుడు భువనగిరిలో రిలీజ్ చేశారు 12 గంటలకు. సో చెక్స్ ఇచ్చే కార్యక్రమం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. మళ్ళీ మరో రోజు పెట్టుకొని వలిగొండ మొత్తం కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఒక రోజు అవుతుందా, ఇంకా 2 రోజులు అవుతుందా. సో ఇవన్నీ కూడా చేసుకొని ఎక్కడిదక్కడ ఊర్లలో కూడా ఐడెంటిఫై చేసుకొని ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసుకుని చెప్తాం.
సార్, మీ సొంత ఊరు మేజర్ గ్రామ పంచాయతీ వలిగొండ.
ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇప్పుడు ఎన్ని బెడ్స్ ఉన్నాయి? 6 8 బెడ్స్ ఉన్నాయా? 8 బెడ్స్ ఉన్నాయా? 6-8 బెడ్స్ ఉన్నాయి. దీన్ని ఈ వలిగొండ ఇప్పుడు మేము ఇంకా రూట్లో పోతున్నాము. ఇప్పుడు సరే, ఇంతకుముందు చెప్పినట్టుగా సమయము, ఈ సందర్భం అన్నీ రాలే. ఇప్పుడు మొదలు పెట్టినాం. ఓకే, మేము ఇప్పటిదాకా ఏంటంటే గవర్నమెంట్కి వెళ్ళి నిధులు కాలువలకు కానీ రోడ్లకు కానీ శాంక్షన్లు వలిగొండ మండల కేంద్రంలో అన్నీ ఏడ రోడ్లు లేవు. మట్టి రోడ్డు అని ఫార్మేషన్ రోడ్ చేయాలి, ఫార్మేషన్ అని బీటీ రోడ్ చేయాలి. సో ఆ కార్యక్రమం చేస్తున్నాం. అవన్నీ శాంక్షన్లు తీసుకొస్తున్నాం. దాదాపు 60 కోట్ల శాంక్షన్లు తీసుకొస్తున్నాం. పంచాయతీరాజ్ సీతక్క గారు, R&B మంత్రి వెంకరెడ్డి గారి గారికి, సాగునీరు కాలువల మీద ఉత్తమ్ కుమార్ గారితో ఇవన్నీ కూడా తెచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంది, మన పిఎస్సి కూడా దామోదర్ రాజా నరసింహ గారిని కలిసినాము. ఆయన ఈ పిఎస్సి 8 బెడ్లు కాదు, ఓ 30 పడకల హాస్పిటల్కు పెద్దగా చేసే కార్యక్రమం చేస్తా అంటే, అనిల్ నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను, ఊరికి వస్తా, వలిగొండకు వస్తా అని చెప్పారు. ఇప్పుడు ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర కూడా పోతాం, ఆడ స్థలం కూడా చూస్తాం, పరిశీలిస్తాం. స్థలం సరిపోతుందా? జర పక్కకంతా డిస్మాంటిల్ చేసి పెద్దగా చేయాలి కదా, సరిపోతే ఆడనే పెడదాం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు అది కూడా చూసుకుంటూ వెళ్తాం. ఓకే, సో ఇవన్నీ కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇవన్నిటి మీద మేము పూర్తి స్థాయిలో దృష్టి పెడతా ఉన్నాం. ఓకే, సో ట్యాంక్ ఉంది కదా, అది అక్కడ ఆ ట్యాంక్ కూడా డిస్మాంటిల్ చేస్తాం అది, ఎందుకంటే స్పేస్ ఆక్యుపై చేస్తుంది. అవును కదా?
ఆ స్పేస్ ఆక్యుపై చేస్తుంది. ఇంతకుముందు నిర్ణయం చేసినాం, అది డిస్మాంటిల్ చేస్తే ఇక్కడ స్పేస్ ఓపెన్ అయితే గుడికి రేపు కళ్యాణాలు అయినా ఏదైనా మంచిగా ఉంటుంది. మరి పిల్లలకు ఆడుకోవడానికి కూడా మనకు వస్తుంది. ఒట్టిగా పనికి రాకుండా స్పేస్ ఆక్యుపై చేస్తుంది. ఈ మోరీ ఇది మంచిగా కావాలి. ప్లస్ ఈ మోరీ అంతా ఇది మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి ఇది ఒకటి బాగా చేసేయాల్సి వస్తుంది. ఈడో మాన్యువల్ వస్తుంది, ఈడో కూడా మాన్యువల్ వస్తుంది కదా, ఆర్డబ్ల్యూఎస్ ఏ గారు కదా, అదొకటి స్టార్ట్ చేద్దాం. ప్లస్ ఇది మాన్యువల్స్ ఇట్లా పిఆర్ చూస్తుంది సందీప్ ఏ, ఇది ఒకటి చూస్తాం. ప్లస్ ఈ కరెంట్ పోల్ ఒకటి ఆడ షిఫ్ట్ చేసుకొని ఇది ఇక్కడ పెద్ద పోల్ రావాలి. మళ్ళీ ఈడ ఒక వీలైతే ఈడ ఒక I mass పెట్టాలి, ఈడ I mass కావాలి ఈడ. గుడి ముందు. ఓకే, పండి ముందు.